एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि।
Hi hello అండి, welcome to haashikavlogs. Vinayaka Chavithi రోజు పూజలో palavelli కడతారు కదండి. ఈ పూజలో కట్టే పాలవెల్లికి ఎంతో విశిష్టత ఉందండి. అయితే ఈ పాలవెల్లికి ఏ పండ్లు కట్టాలి, palavelli ఎందుకు కడతారు, వాటిని ఏం చేయాలి అనే అనుమానం చాలా మందిలో కూడా ఉంటుంది కదా. ఇలాంటి విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటానండి. ఫస్ట్ అయితే మా వీడియోకి ఒక లైక్ ఇచ్చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే పాలవెల్లిని ఈజీగా ఎలా డెకరేట్ చేసుకోవాలో కూడా చెప్తానండి. అందరికీ కూడా అందుబాటులో ఉన్న వాటితోనే చాలా ఈజీగా త్వరగా పాలవెల్లిని అందంగా డెకరేట్ చేసుకోవచ్చు అన్నమాట. చూసారు కదండి, పాలవెల్లికి ఇలా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. గణపతి అంటే గణాలకి అధిపతి, తొలి పూజలు అందుకునే దేవత అని అర్థమండి. మరి ఆ గణపతిని పూజించడం అంటే ముక్కోటి దేవతలని పూజించడమే కదా. ఆ దేవతలందరికీ సూచనగా పాలవెల్లిని నిలబెడుతున్నాం అని అర్థమండి. అలా పాలవెల్లిని సమస్త దేవతలకు ప్రతీకగా భావించుకోవచ్చు. పాలవెల్లిని అలంకరించుకోవడానికి పండ్లన్నిటికీ కూడా ఇలా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా చూసారు కదా. palavelli అంటే పాలపుంత అని అర్థమండి. మరి అందులో నక్షత్రాలు ఏవి అంటే అందుకేనండి వెలగపండుని కడతాము. దాంతో పాటుగా మొక్కజొన్న పొత్తులు, మామిడి పిందెలు, జామ, దానిమ్మ లాంటి పండ్లన్నీ కూడా కట్టుకోవచ్చండి. ఇవన్నీ వివిధ ఖగోళ వస్తువులకు సూచన అన్నమాట. పాలవెల్లిని అందంగా అలంకరించుకోవడానికి ఈ అల్యూమినియం ట్యాగ్స్ బాగా ఉపయోగపడతాయండి. ఇవి మనకి ఎలక్ట్రికల్ షాప్లో దొరుకుతాయి. చాలా ఈజీగా చాలా త్వరగా పాలవెల్లిని అందంగా అలంకరించుకోవచ్చు. చూసారు కదా, ఇవి ఎటు వంచితే అటు వంగిపోతాయండి. అందుకే మనకి పని కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుంది. వీడియోలో చూస్తే మీకు అర్థమవుతుందండి. చూసారు కదా, ఇలా అన్నమాట. ఏ దేవతకైనా షోడశోపచార పూజలో భాగంగా ఛత్రాన్ని సమర్పించడం ఆనవాయితీ కదండి. కానీ వినాయకుడు అంటే సాక్షాత్తు ఓంకార స్వరూపుడే కదా. పైగా గాణపత్యం అనే శాఖ ప్రకారం ఆయనే ఈ ప్రపంచానికి అధిపతండి. అలాంటి స్వామికి ఛత్రంగా ఆ palavelli కాక మరేముంటుంది చెప్పండి. గణపతి పూజ ఆడంబరంగా సాగే పండుగ కాదండి. మనకి అందుబాటులో ఉన్న వస్తువులతో ఆ భగవంతుణ్ణి కొలుచుకునే సందర్భం అన్నమాట.
బియ్యంతో చేసిన ఉండ్రాళ్ళు, చెట్ల మీద పత్రి లాంటి వస్తువులే ఇందులో ప్రధానమండి. ఏది లేకపోతే మట్టి ప్రతిమను చేసి పైన పాలవెల్లిని వేలాడదీసి గరికతో పూజిస్తే చాలండి. ఆ విఘ్నాలు తొలగించే వినాయకుడు గా గణనాథుడు పులకించిపోతాడన్నమాట. పండగ అంగరంగ వైభవంగా సాగిపోయినట్లేనండి. పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టిన palavelli గణేశుని పూజకు అద్భుతమైన శోభనిస్తుందండి. చూశారు కదా ఎంత అందంగా ఉందోనండి. చాలా త్వరగా కూడా మనం అలంకరణ చేసేసుకున్నాము. వీడియో నచ్చితే లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మరెన్నో వీడియోస్ కోసం haashikavlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.